జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో ప్రతాపగిరి గొంతెమ్మ గుట్టపై లక్ష్మీదేవర బోనాలు పట్నాలు జాతర ఘనంగా జరిగింది. చుట్టుపక్కల నాలుగు రాష్ట్రాల నుంచి గిరిజనులు తమ ఆరాధ్య దైవం లక్ష్మీదేవర్లతో గట్టపైకి చేరుకున్నారు. శివసత్తుల పూనకాలం నడుమ గట్ట మొత్తం జనసందోహంతో నిండిపోయింది. నాయకపోడు సేవా సంఘం ఆధ్వర్యంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా చలువ పందిళ్లు, సోలార్ విద్యుత్ వాటర్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
పైకి పైకి ఇక్కడ తింటావు కొంచెం కొంచెం తిను బయట అలా పెట్టిరాదు.
తాత అటే అటే అక్కడ కూడా అందా తాత, అక్కనే కూడా అందా.
అది ఒకటే ఉంది కదా. ఏడుగుంటే ఆడగొట్టే ఒకటే దేవుడికి, ఒకటే దేవుడికి.
మీ ఏలు అడ్డం పెడుతున్నారుగా.
జాతర స్టార్ట్ చేసినామన్న నాయకపోడు సేవా సంఘం ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నాయకపోడు సేవా సంఘం ఆధ్వర్యంలో జాతర నిర్వహించడం. ఇది ఇది ఐదో జాతర ఇప్పుడు జరగబట్టి.
దీని దీని ప్రత్యేకత ఏంటంటే ఆదివాసులు ఆరాధంగా కొలుసుకునే లక్ష్మీదేవులకు పట్నం కట్టడం కానీ, లక్ష్మికి గొంతమ్మ తల్లి తల్లిగా ఉండడం వలన తల్లి దగ్గరికి బిడ్డలు వచ్చి లక్ష్మీదేవి పట్నాలు కట్టడం అని చెప్పి ఒకరోజు గంగస్థానాన్ని తీసుకెళ్తాం దేవుళ్ళని. ఆ గంగస్థానం అన్ని స్నానం చేయించుకొని వచ్చి తెల్లారి గుట్ట కింద రాత్రి ఆటపాటలు జరుగుతాయి. ఆ తర్వాత దినోత్తరం మళ్ళీ ఆదివారం రోజు పైకి వచ్చి ఈ రోజు లక్ష్మీదేవి పట్నాలు కట్టించి బోనాలు పోస్తాం. దానికి మొక్కులు మొక్కులు కట్టించి మా పిల్ల జల్లలు సల్లంగా ఉండాలని చెప్పి మా గొడ్డు గోద కూడా మా పంట పంటలన్నీ మంచి సల్లంగా ఉండాలని బోనాలు పోసి మొక్కులు చల్లిపించి దండం పెట్టి మేము కొబ్బరికాయ కొట్టి ఆరాధించి పంపిస్తాం. ఈ రోజు వెళ్ళిపోతాం ఇక్కడ.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో ప్రతాపగిరి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ గొంతెమ్మ గుట్టకి ఒక ఒక గొప్ప విశిష్టత ఉంది. గత ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఈ ఈ గొంతెమ్మ గుట్టకు వచ్చి ఈ చుట్టూ ఐదారు మండలాల నుంచి చాలామంది ఎండాక వర్షాకాలం వచ్చిన టైంలో, వర్షాలు సరిగ్గా కుడవని టైంలో ఇక్కడికి వచ్చి గొంతెమ్మ కొల్లుగుంటలోని నీళ్లు లక్ష్మీదేవరతోని వస్తే వాళ్ళ ఆటపాటలతోని వచ్చిన తరుణంలో ఎంతో కీకలతోని వేస్తే కొల్లుగుంట దగ్గర నీళ్లు వచ్చేది. ఎందుకు అంటే అప్పుడున్నటువంటి పుణ్యకాలం, అప్పుడున్నటువంటి పుణ్య రోజుల్లో వారు కొలువుదీరిన ఈ పుణ్యస్థలం కాబట్టి గొంతెమ్మ కొల్లుగుంటకి వెళితే గొంతెమ్మ ఒక మొర్రి బుర్రెడు నీళ్లు ఇస్తే ఈ మా ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటది. వర్షాలకి మా పంట పొలాలు పచ్చని పైరులతోని మా జీవనం కొనసాగుతుందనే ఒక గొప్ప నమ్మకం అనేది మా ప్రాంత ప్రజలకు ఉండేది. అదేవిధంగా ఇప్పుడు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ ఒక మంచి ఒక గొప్ప జాతర జరుగుతూ ఉంది. గొంతెమ్మ లక్ష్మీ దేవరని వాళ్ళ పుట్టినిల్లు కాబట్టి మా నాయకపోడు సేవా సంఘం ఆధ్వర్యంలో.